గురుభక్తి నిరతంబు గురిదప్పకున్నా మరిగణమనబడు మహితాత్ములకును సరిగాని చూటిని సమరసామెపుడు.
అరయూట యొప్పు దాస్యము అలాగే తిరిగి ఎరయూట యొప్పు ప్రాసము. పరమార్థమే వేళ పరిపాలించుట మదిలో సరి అయిన యతులను చక్కగా ఎప్పుడు తాను అరయూట యొప్పు దాస్యము అలాగే తిరిగి ఎరయూట యొప్పు ప్రాసము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే రచింపబడిన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువులలో మూడవ ద్విపదార్థము. మనకు దీనికి మునుపు ద్విపదార్థంలో ప్రధానమైనటువంటిది గుణమే, కానీ అదే కారణమై ఉంటుంది. దాని ద్వారా బోధని పొందాలి. బెల్లం దానిలో ఉన్న తీపి ఏదైతే ఉన్నదో దానిని గ్రహించినట్లుగా ఆ గడ్డ ఎలాంటి ఆకారంలో ఉన్నప్పటికీ కూడా కా ప్రధానమైనటువంటిది దానిలో తీయదనం. తద్విధానంగానే గురుదేవులు బోధించేటువంటి విధానంలో ఎక్కడైనా గణయతి ప్రాస దోషములు ఉన్నప్పటికీ కూడా భక్తులకు అది అవసరం లేనటువంటిది. సరైనటువంటి గుణం ఉండాలి. అది ఘనమనస్కులైనటువంటి వారు అలా తెలియజేస్తారు అని తెలియజేసినటువంటి బాలరామ పండితుల వారు. అసలు ఈ గణము, యతి, ప్రాస అంటే అవి ఏంటి, అవి ఎలా ఉండాలి, ఏ గణం ఉండాలి, ఏ యతి ఉండాలి, ఏ ప్రాస ఉండాలి మనకు అనే విషయాన్ని తెలియజేస్తూ నాయన శిష్య సభా విజ్ఞాపన గావిస్తూ ఉన్నారు గురుదేవులు. గురుభక్తి నిరతంబు గురి తప్పకున్నా మరి గణమనబడు మహితాత్ములకును సరిగాను చూడ్కిని సమరసమెప్పుడు. ఇక్కడ మన వర్తన ఏదైతే ఉన్నదో అది సరిగా ఉండాలి.
అప్పుడు సమరస బుద్ధి అనేది మనకు వస్తుంది. మనం లక్ష్యము ఏదైతే ఉన్నదో దానిని తప్పకూడదు. గురి తప్పక ఉండబడేటువంటి విధానం ఉండాలి. దేని మీద? గురు భక్తి మీద. ఇది ఎప్పుడో మనకు అవకాశం వచ్చినప్పుడు అలా గురుభక్తిని ప్రదర్శించటం కాదు, తానే భక్తి స్వరూపమై ఉండాలి. గురుని మీనా వేరే లేరనేటువంటి భావనతో ఆయన బోధించినటువంటి ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో దానిని ఏనాడు కూడా ఆ లక్ష్యాన్ని చేరేందుకు తను ఎలా ఉండాలి? ఆ గురుభక్తిలో ఉండాలి. అలా గురి తప్పకుండా ఉండబడేటువంటిదే నిజమైనటువంటి గణం. గణము అంటే ఛందోబద్ధ ప్రకారం గురులగు వర్ణముల కూడికే గణము. ఇక్కడ గురు శిష్యుల యొక్క ఐక్యత, ఆ భక్తి ఏదైతే ఉన్నదో అదే గణం. అందుకే గురి భక్తి నిరతంబు గురి తప్పకున్న మరి గణమనబడు మహితాత్ములకును. పోయిన ద్విపదార్థంలో ఘన మనస్కులు అన్నారు. మహితాత్ములైనటువంటి అసశిష్యులైనటువంటి వారు గురుస్థానాన్ని అలంకరించినప్పుడు వారు ఇక గురి తప్పరు. వారు వారు అవ్వలి వారే కానీ ఇవ్వల వారు కారు వారు. అయితే వాళ్ళకి ఏముంటుంది? సరిగాను చూకిని సమరసమెప్పుడు వారి యొక్క చూపు ఏదైతే ఉన్నదో అది ఏక ప్రకారంగా ఉంటుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే సరిగాని చూడ్కు, అది అంటే సరి సంఖ్య కానటువంటిది. ఏక మనస్కులు అంటారు వీళ్ళని. అంటే రెండుగా ఉండదు వాళ్ళలో, ద్వంద్వ ప్రవృత్తే ఉండదు వాళ్ళలో. అలాంటి సమరస బుద్ధితో ఉంటారు వాళ్ళు. వారి వర్తన ఆ విధంగా ఉంటుంది. అలా సమరసం ఇప్పుడు ఎరయూట యొప్పు దాస్యము, అలాగే తిరిగి ఎరయూట యొప్పు ప్రాసము. ఇక్కడ ప్రాసాన్ని గురించి చెప్తున్నాడు. గణాన్ని గురించి తెలియజేసినటువంటి గురుదేవులు ప్రాసన గురించి చెప్తున్నారు. ప్రాస అంటే ఏంటి? పద్యము యొక్క పద్యపాదము యొక్క రెండవ అక్షరం ప్రాస. ఇక్కడ దాస్యము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది తిరిగి అరయుట యొప్పు ప్రాసము. సమరస భావంతో ఎవరైతే దర్శిస్తూ ఉంటారో, అరయుట తెలుసుకుంటూ ఉంటారో అది దాస్యం, అది నివేదనం.
అది ఆరాధన, అదే సరైనటువంటి పరిచర్య. ఇది దాస్యము అంటే. గురుకు చేసేటువంటి శుశ్రూష ఏదైతే ఉన్నదో, ఆ సేవ ఏదైతే ఉన్నదో అది దాస్యం. అది దానిని ప్రాసగా అనుకోవాలే కానీ అలాగే తిరిగి అరయుట, ఈ తిరిగి అరయుట అనేది అప్పటి వరకు మనం చూసినటువంటి విధానానికి ఈ తిరిగి చూసినటువంటి విధానానికి చాలా తేడా ఉంటుంది. ప్రాస ఎలా అయితే ప్రాస నియమాన్ని తప్పదో తద్విధానంగానే శిష్యుడు గురుభక్తిలో ఆ గురి తప్పకుండా నిరంతరము కూడా గురువు దర్శింపచేసినటువంటి పరిపూర్ణమును అది అయి ఉండాలి. అలా ఒప్పినటువంటిది ప్రాసము. ఇంకా పరమార్థమే వేళ పరిపాలించుట మదిలో సరి అయిన యతులను చూ చక్కగా నెప్పుడు తనలో నరయూట యొప్పుదాస్యము. ఆ విధంగా ఒప్పుతుంది. ఏందని? పరమార్థాన్ని ఎప్పుడూ కూడా ఆ పారమార్థికమైనటువంటి విధానంలోనే వారు చరించాలి. ఇక్కడ పరిపాలించుట అంటున్నారు బాలరామ పండితులు. ఆ పరమార్థాన్ని ఎప్పుడూ కూడా ఎక్కడా? మదిలో. ఏ మదిలో? చలనరహితమైనటువంటి మదిలో. అలా సరి అయినటువంటి యతులు ఎవరినంటారు? వారిని ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా ఆ పరమార్థాన్ని ఎవరైతే పరిపాలిస్తూ ఉంటారో వారు సరి అయినటువంటి యతులు. అది యతి స్థానం. ఇక్కడ యతి అంటే ఏంటి? మామూలుగా ఛందోబద్ధమైనటువంటిది పద్య విశ్రమ స్థానం ఏదైతే ఉన్నదో అది యతి. అది ఎలా ఉండాలి? నియతిగా ఉండాలి, అంటే పద్ధతిగా ఉండాలి. ఇక్కడ యతి అంటే ఎవరు? మామూలుగా ఎవరినంటారు యతులని? సన్యాసిని అంటారు. అంటే జితేంద్రియత ఉండేటువంటి వారు యతి. ఇంకా మనం చూడాలంటే వైష్ణవ సాంప్రదాయంలో యతికి ముఖ్యంగా ఈ బ్రహ్మసూత్రము, అలానే చేతిలో త్రిదండము, చర్మ వస్త్రం, శిఖ్యం, బృసి, కౌపీనం, కటివేషణ ఉండేటటువంటి వారిని వైష్ణవ యతి అంటారు. ఇక్కడ యతి ఎవరు? ఎప్పుడూ కూడా గురువు తెలియజేసినటువంటి పరమార్థము ఏదైతే ఉన్నదో దానిని చక్కగా పరిపాలిస్తాడు. శిష్య పరిపాలనే గురువు చేసేటువంటిది. అలా ఉండబడేటువంటి వారే సరి అయిన యతులు. అలా చక్కగా ఎప్పుడూ తనలో అరయుట ఒప్పు దాస్యము అంటున్నారు బాలరామ పండితులు.
ఇక్కడ గణయతి ప్రాసములు అనబడేటువంటివి ఛందోబద్ధంగా పద్య రచనలో, ఈ ద్విపదార్థ రచనలో ఎక్కడైనా గతి తప్పినప్పటికీ కూడా ఉండవలసిన లక్షణములు ఏవి అనేటువంటిది సభా విజ్ఞాపన ద్వారా బాలరామ పండితులు మనకు తెలియజేస్తున్నారు. సరైనటువంటి గురుభక్తి ఏదైతే ఉన్నదో, గురి తప్పక ఉండబడేటువంటి గురుభక్తే గణం. సరిగాని చూటికి అంటే రెండు కానటువంటి ఏకరూపమైనటువంటి చూపు ఏదైతే ఉన్నదో అది లక్ష్యాన్ని అందిస్తుంది, అక్కడ సమరసత ఏర్పడుతుంది. అప్పుడు వారు సరిగా వర్తిస్తారు. ఇక దాస్యము ఏదైతే ఉన్నదో, ఏదైతే గురుదేవులు తెలియజేశారో దానిని మరలా మరలా పునః పునః దానిలోనే ఆ దాస్య ప్రవృత్తితో ఉండబడేటువంటిదే నిజమైనటువంటి ప్రాస. పరమార్థాన్ని గురువు తెలియజేసినటువంటి గురు గోప్యాన్ని పరిపాలించుట ఏదైతే ఉన్నదో అలా పరిపాలించేటువంటి వారు యతులు అని మనకు ఈ ద్విపదార్థంలో తెలియజేశారు. తరువాయి సభా విజ్ఞాపన రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.